హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు cooking vlog అయితే షేర్ చేయబోతున్నాను. ఈరోజు మార్నింగ్ టిఫిన్లోకి అయితే నేను బన్ దోశ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈ మధ్య బన్ దోశ బాగా ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఎప్పుడు తిన్నా కూడా కొత్తగా అనిపిస్తుంది. దీనికి కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. సో బందోశ ఎప్పుడు కూడా మరీ లావుగా వేసినట్టయితే లోపలంతా పిండి పిండి ఉంటుంది కాబట్టి నేను ఈ చిన్న కడాయిని సెలెక్ట్ చేసుకొని చిన్న చిన్నగా వేస్తూ ఉంటాను అన్నమాట. వీటిని పెద్దగా కూడా వేయొచ్చు, కానీ ఎందుకో లోపల నాకు అంత కుక్ అవ్వనట్టు అనిపిస్తుంది. అందుకని ఇలా చిన్న చిన్న బందోషలు అయితే ప్రిపేర్ చేశాను అన్నమాట. సో వేడి వేడిగా టమాటా పచ్చడి పెట్టుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఈరోజు పల్లి చట్నీ ప్రిపేర్ చేశాను. పల్లి చట్నీతో కూడా బాగుంటుంది, కానీ టమాటా చట్నీతో ఇంకా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి నేను రైస్ కడిగి తగినన్ని వాటర్ యాడ్ చేసి రైస్ కుక్ అవ్వడానికి అయితే పెట్టేశాను. ఈ లోపల కొంచెం ఆకలి అనిపించింది. అందుకే బాబు కూడా ఏదైనా చేసి అమ్మ అని అడిగితే నేనైతే ఇప్పుడు బనానాలు ఉండే, బాగా పండిన బనానాలు. సో ఆ బనానాలతో నేనైతే బనానా మిల్క్ షేక్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నా. నాకు ఈ ఐస్ మేకర్ ఈ ఫ్రిడ్జ్లో ఎస్పెషల్గా నచ్చింది ఐస్ మేకర్. సో మనం ఐస్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈజీగా తీసేసుకోవచ్చు నీట్గా. సో ఈ ఐస్ యాడ్ చేసి చేసినట్టయితేనే మిల్క్ షేక్ అనేది చాలా బాగా వస్తుంది టేస్ట్. నేనైతే ముగ్గురికి కాబట్టి 3 బనానాస్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. బనానాలు బాగా పండిపోయినప్పుడు పిల్లలు తినడానికి ఇష్టపడరు కాబట్టి ఇలా బనానాలతో, బాగా పండిన బనానాలతో ఏదో ఒకటి ప్రిపేర్ చేసినట్టయితే బనానాలు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ప్లస్ ఏదో డిఫరెంట్గా ఫుడ్ రెసిపీ తిన్నాము తీసుకున్నాము అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఈ బనానాలు అన్నీ కూడా పీసెస్గా కట్ చేసుకొని వీటిలో ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తున్నాను. ఐస్ క్యూబ్స్ను ఇంకా షుగర్ యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మరీ షుగర్ ఎక్కువ యాడ్ చేయకుండా మినిమం ఒక హాఫ్ కప్పు దాకా షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. దీనిలోని చిక్కటి పాలు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నట్టయితే మనకి టేస్టీ టేస్టీగా ఉండే బనానా మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోతుంది. మనం ఫ్రూట్ సలాడ్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ కొంచెం కస్టర్డ్ పౌడర్ ఉంటేనే ఫ్రూట్ సలాడ్ బాగున్నట్టు అనిపిస్తుంది. దానికంటే ఈ మిల్క్ షేకే బెటర్. సో హెల్త్కి కూడా చాలా మంచిది. షుగర్ బదులు బెల్లం పౌడర్ యూజ్ చేసుకొని కూడా మనము ఈ మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెము పాలల్లో అయితే కొంచెం బెల్లము ఎలా ఉంటుందో టేస్ట్, మరి అది కూడా ఒకసారి ట్రై చేసి చూడాలి. సో ఇలా అంతా కూడా మిక్సీ పట్టుకొని మిల్క్ షేక్ అయితే బాగా లాగిచ్చేసినాం అనమాట. చాలా టేస్టీగా కుదిరింది. పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, కానీ హెల్త్కి అయితే చాలా బాగా మంచిది అనమాట హెల్త్కి. సో తర్వాత నేను లంచ్ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. నా దగ్గర చామకూర చాలా ఎక్కువగా ఉంది. చామకూర పప్పు చింతపండు యాడ్ చేసి చేసినట్టయితే చాలా బాగుంటుంది చామకూర పప్పు. లంచ్లోకి అయితే ఎస్పెషల్లీ ఆకుకూర చామకూర ఎక్కువ యాడ్ చేసి పప్పు చేసినట్టయితే టేస్ట్ బాగుంటుంది. దానిలోకి నంజుకోవడానికి నేను పాపడాలు అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఫ్రెష్గా ఉంది చామకూర, చాలా రోజులైంది చామకూర తిని. చింతపండు యాడ్ చేసి ఫ్రెష్ చింతపండు యాడ్ చేసి చేసినట్టయితే చామకూర పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ అయితే కుక్ అవుతుంది. ఇంకా పప్పుకి అయితే కుక్కర్ పెట్టేశాను అన్ని యాడ్ చేసుకొని. చామకూర పప్పులో మనం పచ్చిమిరపకాయల కన్నా కూడా కరివేపాకు యాడ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది నాకు. పచ్చిమిరపకాయలది అంతా బాగా అనిపించదు. మనం మిర్చి పౌడరు చింతపండు యాడ్ చేసి చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ పాపడైతే ఫ్రై చేసుకుంటున్నాను. సో పప్పు కూడా రెడీ అయిపోయింది, సర్వ్ చేయడానికి రెడీ. సో రైస్ కూడా కుక్ అయిపోయింది అన్నమాట. ఈ విధంగా లంచ్ అయితే కంప్లీట్ అయింది. మంచి చిక్కటి గడ్డ పెరుగు ఉండింది. సాయంత్రం అయిపోయింది. ఇప్పుడు నైట్ డిన్నర్లోకి డ్రై ఫ్రూట్స్ ఓట్స్ మిక్స్ అయితే చేస్తున్నాను అన్నమాట. నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను ఇది. అంటే ఫుడ్ ఎక్కువగా ఉంది, లంచ్ది ఈవినింగ్ వేస్ట్ అవుతుంది అనుకుంటేనేమో ఇదేం ప్రిపేర్ చేయను, లేదంటే కంపల్సరీగా ఇది ప్రిపేర్ చేయడానికే ట్రై చేస్తూ ఉంటాను. తగిన ఓట్స్ యాడ్ చేసుకుని దీనిలోకి బాదం చిన్నగా కట్ చేసుకోవాలి, బాదం ఒకటి, మిగతావన్నీ కూడా డైరెక్ట్ యాడ్ చేసుకోవచ్చు. గుమ్మడి గింజలు, అంజీరా 4 పీసెస్గా చేసి అంజీరా ఒక 4-5 అంజీరా, పిస్తా ఒక 5-6 పిస్తా పప్పులు, తర్వాత లైన్ డేట్స్ని లోపల గింజ తీసేసుకొని 2-2 పీసెస్గా చేసుకోవాలి. ఇవన్నీ కూడా కాస్త కడిగి వేసుకుంటేనే బెటర్. నాకు తెలిసి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఫుడ్ ఐటమ్స్లో కల్తీ లేని ఫుడ్ ఐటమ్ అని డ్రై ఫ్రూట్స్ని మాత్రమే నమ్మొచ్చు అని అనిపిస్తుంది నాకు. సో ఈ డ్రై ఫ్రూట్స్ కాబట్టి డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక డేలో ఒక మీల్ ఇది తీసుకోవచ్చు అన్నమాట. పర్వాలేదు, హెల్త్కి అన్ని రకాల న్యూట్రియన్స్ అందుతాయి డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం ద్వారా. ఎస్పెషల్గా తినాలంటే తినలేం మనము, ఏదో ఒకటి రెండు తినేస్తాం తప్ప అన్ని కవర్ కావు. సో ఇలా అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని చల్లటి పాలు యాడ్ చేసుకోవాలి, వేడి పాలు యాడ్ చేసుకోవద్దు. సో చల్లటి పాలు మరీ చిక్కగా ఉన్నాయనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా అన్నిటిని యాడ్ చేసుకొని మనం ఇప్పుడే తేనె యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తర్వాత మనం తినేటప్పుడు కూడా తేనె యాడ్ చేసుకొని తినొచ్చు అన్నమాట. సో ఈ డ్రై ఫ్రూట్ అన్నీ కూడా నానబెట్టేసి పాలు యాడ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. సో ఇది నైట్ డిన్నర్లోకి ఈ మాత్రం క్వాంటిటీ 4 మెంబర్స్ సరిపోతుంది. అంటే మరీ ఎక్కువగా తినలేము మనము, ఒక కప్పు కంటే ఎక్కువగా తినలేము. సో తర్వాత ఈవినింగ్ అయిపోయింది. మంచి అల్లం టీ అయితే పెట్టుకున్నాను అనమాట. కొంచెం హెడేక్ వస్తుండే. సో టీ పెట్టుకున్న తర్వాత మామిడికాయలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో వీటి మామిడికాయ ఒరుగులు చేద్దామని అనుకున్నాను, ఉత్తగానే పాడైపోతున్నాయని. మామిడికాయలు అన్నీ కూడా చెక్కు తీసుకొని ఈ విధంగా అన్నిటినీ కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. మనకి మామిడికాయలు ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి మామిడికాయ ఒరుగులు చేసి పెట్టుకున్నట్టయితే మనకి పప్పులో కానీ మిగతా ఐటమ్స్లో వాడుకోవచ్చు. చింతపండు కంటే కూడా మామిడికాయ అనేది హెల్త్కి చాలా మంచిది. కాకపోతే మనకు ఆల్ టైమ్ అవైలబుల్ ఉండదు కాబట్టి మనం యూజ్ చేయము. ఇలా దొరికినప్పుడే మనం ఒరుగులు చేసి పెట్టుకున్నట్టయితే మనకి తర్వాత కూడా పప్పులోకి, కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చు. చింతపండుకి రీప్లేస్మెంట్గా దీన్ని వాడుకోవచ్చు. చిన్నప్పుడైతే మా అమ్మ ఇలా మామిడికాయ ఒరుగులు చేసి సమ్మర్ బాగా ఉన్నప్పుడు నైట్ టైంలో ఆనియన్ కర్రీ చేస్తుండే అనమాట. ఈ మామిడికాయ ముక్కలు ఒరుగులు యాడ్ చేసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుండే, నైట్ టైంకి చేస్తుండే అనమాట. ఎందుకో మరి ఆ టేస్ట్ ఇప్పుడు ఎంత ట్రై చేసినా ఆ టేస్ట్ అయితే రావట్లేదు నా చేతిలో. సో ఇలా మామిడికాయలు అన్నీ కూడా కట్ చేసుకొని వీలైనంత సన్న సన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. లేదంటే మళ్ళీ మనం సరిగ్గా డ్రై చేయకపోతే అవి బూజు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా వీలైనంత సన్నగా మన ఫ్రెంచ్ ఫ్రైస్ కంటే కూడా ఇంకా సన్నగా కట్ చేసుకొని అన్నిటిని కూడా మనం క్లాత్ పైన వేసుకొని ఆరబెట్టుకున్నట్టయితే మనకు మామిడికాయ ఒరుగులు అనేవి రెడీ అయిపోతాయి. గలగల సౌండ్ రావాలి, అంత బాగా ఆరబెట్టుకోవాలి. సో అప్పుడే అవి పాడవకుండా ఉంటాయి. నేనైతే యూట్యూబ్లో ఒక వీడియో చూసిన అనమాట, మామిడికాయల్ని స్టోర్ చేసుకోవడం, మామిడికాయ గుజ్జుని ఎలా స్టోర్ చేసుకోవాలనేది. కొంచెం లెంది ప్రాసెస్, రిస్క్గా అనిపించింది నాకు ఎందుకో. అంటే అది అంతా తురిమి దాన్ని మళ్ళీ ప్యాకెట్స్లో ప్యాక్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి మళ్ళీ అది మొత్తం ఐస్ అయిపోతుంది, తీసుకొని వాడుకోవడం కూడా కష్టము. ఎప్పుడు ట్రై చేయాలని అనిపించింది కానీ చేయలేదు, ఎందుకు రిస్క్ అని చెప్పేసి. వాళ్ళు చూపించినంత వరకు అయితే బాగుంది. నెక్స్ట్ టైం మళ్ళీ మామిడికాయలు వచ్చినప్పుడు ట్రై చేయాలి, చూద్దాం ఎలా ఉంటుందో. సో ఆల్ టైమ్ 365 డేస్ ఫ్రెష్గా ఉంటుందంట మనం అలా ఏమంటారు తరుక్కొని పెట్టుకున్నట్టయితే. తర్వాత నైట్ డిన్నర్ టైం అయిపోయింది. ఇంకా డిన్నర్ అనండి, ఈవినింగ్ స్నాక్స్ అనండి, ఇదే ప్రిపేర్ చేస్తున్నా ఇంకా పిల్లలకైతే. సో ఇలా ఏమంటారు మినపపిండి ఉండింది అనమాట ఫ్రిడ్జ్లో. సో దాన్ని మినప్పిండి ఈ విధంగా బాల్స్ లాగా వేస్తున్నాను, బోండాల్లాగా. సో చట్నీ ఆల్రెడీ ఉంది, పల్లి చట్నీ కాబట్టి ఈ బోండాలతో సరిపెట్టుకోవచ్చు పిల్లలు అని చెప్పేసి ఈ బోండాలు అయితే వేసి ఇచ్చాను. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేయాలని అనుకుంటున్నాను. నైట్ డిన్నర్ అయితే మీతో షేర్ చేయట్లేదు. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వీడియో కనుక నచ్చినట్టయితే ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ అన్ని నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.